ఊడిల్లే
నాకు వారి ఫోటో పనికిరాని వాడు టెండర్ పోరేనా వాడు అగే
ఇల్లే పెండిల్లే అదంత శుభ్రంగా ఉంది. అది ఇక వత్తే
ఎవరు ఆ గడ్డి గడ్డి కూడా బెత్త మంచి గడ్డి తీసి ఒగ్గనేను ఊరిపైన చిక్కుగా తోడినట్టుగా గడ్డి మొప్పుకుంటూ వస్తుంది అగ్గమిలే
ఒరటే ఇది మోస్తుంది.
దేశాయమే
ఈకేమింది
అది పడ్డాయి
తేదితే
మూడు పడిపోవాలి నైట్ పోతా వాడికి
దాన్నే కొంచెం కొంచెం వాడుతారు నైట్.
డబ్బా దేరం తోరి పెట్టుకోండి పునా.
నాన్న ఇప్పుడే ఒక మోపు అయితే తెచ్చారనమాట. నేను ఒక చిన్న మోపు కోసుకొని వచ్చి పెట్టేశాను, తింటున్నాయి. ఇదిగోండి నాన్న తెచ్చిన మోపు. ఈ మోపునైతే పాలు తీయడానికి వేసి ఇప్పుడు తెచ్చే మోపేమో నైట్ కొంచెము, రేపు మార్నింగ్ కొంచెం సరిపోతుంది అనమాట. ఇదైతే పాలు తీయడానికి సరిపోతుంది. గడ్డి బాగా పచ్చిగడ్డి బాగా వేస్తూ ఉంటే పాలు మంచిగా ఇస్తున్నాయి అన్నమాట. అందుకనేసే గడ్డి కోసుకొచ్చి పెట్టాల్సి వస్తుంది. మొన్నటిదాకా మా పత్తి చేనులో గడ్డి కోసుకొని వచ్చి పెట్టాము. అమ్మ వాళ్ళు కోసుకొచ్చారనమాట. వర్షాలకి గడ్డి బాగా పెరిగిపోయింది. ఆ గడ్డికి బాగా పాలిస్తాయి అన్నమాట గేదెలు, చేనులలో దొరికే గడ్డికి. సో ఆ గడ్డి ఐడియా మీకు ఉండే ఉంటుంది అనుకుంటున్నాం మేబీ మ్యాక్సిమం అయితే. సో నాకు కామెంట్ చేయండి మీకు తెలుసో తెలియదు. ఆ గడ్డి మెత్తగా ఉంటుంది అనమాట. ఆ గడ్డి తింటే అసలు మస్తు పాలిస్తాయి అన్నమాట గేదెలు. సో ఆ గడ్డిగా అయిపోయింది మొన్నటి నుంచి అయితే. మొన్నటి నుంచి కలుపు తీస్తూ ఉన్నారు కదా, సో అయిపోయిందనమాట. ఇవాళ మందు కొడుతూ ఉన్నారు, అందుకనేసి. ఆ గడ్డి అయితే నిజంగా అండి అసలు పాలైతే ఎంత బాగా ఇస్తాయో అసలు గేదెలు అయితే. సో మార్నింగ్ కొంచెం గడ్డి దూడకను వదిలిపెట్టాను కానీ అవి తినలేదు. వేరే దూడలకైతే వేసేస్తాను.
ఇదిగోండి మిగిలిపోయిన గడ్డి ఇది, నిన్నటిది, నిన్న కోసుకొచ్చారు అమ్మ వాళ్ళు, మిగిలిపోయిందనమాట. లఘు లేచి తిను. సో ఇందాక దాకా అయితే ఫుల్ ఎండ కొట్టింది, ఎండంతా పోయింది, మళ్ళీ వాతావరణం చల్లబడ్డది. టైం వచ్చేసి త్రీ ఫార్టీ అవుతుందన్నమాట. సో ఎప్పుడు వర్షం పడుతుందో ఏమో తెలియదు కాబట్టి త్వరగా త్వరగా పనులు చేసేస్తే అయిపోతుంది. సో బయట అయితే కొంచెం క్లీన్గానే ఉంది, లోపటే క్లీన్ చేయాలి. సో వాటికి వాటర్ పెట్టేసి వీటికి కుడితి పెట్టి వీటిని కడిగి శుభ్రంగా కడిగి అయితే బయట అయితే కట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్గా తిన తింటున్నాయి కదా, కొంచెం అయితే కొద్దిసేపు అయితే ఆగుతానన్నమాట. ఎంతసేపు గడ్డి పెట్టాము కదా, ఎంతసేపు కుడితి పెట్టాము, ఎంతసేపు కట్టేయము, ఎంతసేపు క్లీన్ చేసేయను. త్వరగా త్వరగా స్పీడ్ స్పీడ్గా చేసేస్తాను. యాక్చువల్గా అంటే యాక్చువల్గా ఏంటంటే నేను పని చాలా స్పీడ్గా చేస్తాను అనమాట. అందుకే నేను ఆ టైం చాలా పని విషయంలో అయితే టైం మెయింటైన్ చేస్తాను. ఈ టైం నుంచి ఈ టైంకి వర్క్ అయిపోవాల్సిందే అన్నట్టు టైం అయితే మెయింటైన్ చేస్తానన్నమాట. సో ఇవాళ అయితే ఒక మోపు అయితే మోసుకొచ్చి పెట్టేశాను. నాన్న అయితే ఒక మోపు పట్టుకొచ్చారు, ఇంకొక మోపు తేవడానికి అయితే వెళ్ళారనమాట. సో యాక్చువల్గా ఇవాళ గేదెలు మేపడానికి వదులుదాం అనుకున్నానులే, కానీ కొంచెం పని ఉండి ఆగిపోయాను. రేపటి నుండి అయితే గేదెలు మేపడానికి వెళ్తానన్నమాట. సో ఇది సో వేరే ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. సో మనం ఎంత గడ్డేస్తామో అంత పాలిస్తున్నాయి అన్నమాట. డైలీ టూ ఈ టూ buffeloes నుంచి అయితే మాకు ట్వెల్వ్ లీటర్స్ అయితే మిల్క్ అయితే వస్తుందన్నమాట. మాకు ఈ కేంద్రంలో ఏంటంటే వీక్లీ వీక్లీ అంటే వీక్లీ వీక్లీ అంటే టెన్ డేస్కి ఒక్కసారి మనీ అయితే ఇస్తారన్నమాట. సో వీటితో పాటు అయితే ఇంకొక రెండు గేదెలు అయితే తీసుకుందాం అన్నట్టయితే చూస్తున్నాం అనమాట. సో ఏమవుతుంది ఏంది అన్నది అయితే చూడాలి. సో ఓకేనా ఫ్రెండ్స్, సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.